నా పేరు కొమిరెల్లి మల్లన్న, నేను దిక్కులేని పక్షినైతినో. నా పేరు కొమిరెల్లి మల్లన్న, నేను దిక్కులేని పక్షినైతినో. నా పేరు కొమిరెల్లి మల్లన్న. కోటి మాయల దేవుణ్ణి నేను కోట్ల రూపాయలు ఆగము చేసిరి. కోటి మాయల దేవుణ్ణి నేను కోట్ల రూపాయలు ఎవడు మింగిండు. అరే ఓ గీ తరీకన పాపం కొమిరెల్లి మల్లన్న దేవుడు కాకి శోకం తీస్తున్నాడు నుల్లా. అరే 3 కోట్ల రూపాయలు 7 ఏళ్ల పొద్దు సంధి లెక్కకు రాకుండా, రాశికి రాకుండా, రంగాకి రాకుండా మొత్తం కథం పట్టించిరట 3 కోట్ల రూపాయలు అధికారుల కడుపు సాలకుండా. ఇక గిజ్జేబట్టి కొమిరెల్లి మల్లన్న తలుసుకొని తలుసుకొని ఏడుస్తుండ్రులా. ఎందుకంటే మరి రేపో మాపో ఆయన పండుగ జాతర. ఇక మరి గదానికి ప్రసాదాలకు షటపట వ్యవహారానికి అంత ముస్తాబు చేయడానికి ఖర్చులు కావాలి కదా. మరి ఇప్పుడు ఎట్లా ఈ పైకమని పాపం దేవుడు అయ్యో భక్తులు చేసిపోయిన పైకాని అధికారులు దిగమింగిరుల్లా. ఇగో గిట్ట నడుస్తుంది కథ. నీ కథ పాడుబడ. మరి ఎట్లయితుందో ఏం కథో చూడాలా. దీని మీద మరి సర్కారు వాళ్ళు ఏం నిర్ణయం తీసుకుంటారో, వీళ్ళకు మరి ఏం శిక్ష ఇస్తారో కానీ మొత్తానికైతే కొమిరెల్లి మల్లన్నను ఏడిపిస్తుర్రుల్లా.